ఈ రోజుల్లో కూడా ప్రవచకులు ఉన్నారా, లేక బైబిల్ కాలానికే prophets ముగిశారా? ఒక పెద్ద సందేహం మనలో చాలా మందికి ఉంటుంది. బైబిల్లో మోషే, ఏలియా, యెషయా, ఇర్మియా ఇలాంటి ప్రవక్తలు ఉన్నారు. అయితే ఈ రోజుల్లో కూడా దేవుడు prophets ను పంపుతాడా, లేక బైబిల్ కాలానికే ముగిసిపోయారా? ఈ ప్రశ్నకి నేడు మనం బైబిల్ ఆధారంగా సమాధానం వెతుకుదాం. ప్రవచకుడు అంటే భవిష్యత్తు చెప్పేవాడు మాత్రమే కాదు. ప్రవచకుడు అంటే దేవుని వాక్యాన్ని ప్రజలకు తెలియజేసే వ్యక్తి. ఓల్డ్ టెస్టమెంట్లో ప్రవచకులు ప్రజలను పాపం నుంచి మళ్లించారు. న్యూ టెస్టమెంట్లో కూడా యోహాను బాప్తిస్మకుడు, అగబు లాంటి prophets కనిపిస్తారు. దేవుడు అయితే బైబిల్ ఏం చెప్తుంది? హెబ్రూ 1లో 1-2, దేవుడు పూర్వం ప్రవక్తల ద్వారా మాట్లాడాడు, ఇప్పుడు తన కుమారుని ద్వారా మాట్లాడుతున్నాడు. అంటే యేసుక్రీస్తే చివరి మరియు పరిపూర్ణమైన ప్రకటన. ఎఫెషియన్స్ 4:11-13లో చర్చి కోసం దేవుడు అపోస్టల్స్, prophets, teachers, పాస్టర్స్ను ఇచ్చాడు. దీని అర్థం చర్చ్ని బలపరచడానికి prophets పాత్ర ఉంది. కానీ 1 జాన్ 4:1 చెబుతుంది ఏమని అంటే, ప్రతి ఆత్మను నమ్మవద్దు, పరీక్షించండి అది దేవుని నుండి వచ్చిందో లేదో. అంటే నకిలీ ప్రవచకులు కూడా ఉంటారు. ఈ రోజుల్లో మరి prophets ఉన్నారా? కొందరు చెబుతారు బైబుల్ పూర్తయింది కాబట్టి ఇక prophets అవసరం లేదు. మరికొందరు చెబుతారు దేవుడు ఇంకా పరిశుద్ధాత్మ ద్వారా ప్రవచన బహుమతి ఇస్తాడు అని 1 కొరింథీయులు 12వ అధ్యాయంలో మనం చూస్తాం. అయితే సత్యం ఏమిటి? బైబుల్ ఆల్రెడీ సంపూర్ణమైన వాక్యం. కానీ పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు ఇంకా చర్చ్ని గైడ్ చేయడానికి ప్రొఫెటిక్ గిఫ్ట్ ఉపయోగించవచ్చు. కాబట్టి prophets అంటే కొత్త బైబుల్ రాసేవారు కాదు, దేవుని చిత్తం బలపరిచే, ప్రోత్సహించే, హెచ్చరిక చేసేవారే. అందువల్ల బైబుల్ మనకు చెబుతున్నది స్పష్టంగా ఉంది. ప్రవచకులు ఉన్నారా అంటే అవును, కానీ వాళ్ళ పాత్ర బైబిల్కి ఏదైనా జోడించడం కాదు. వాళ్ళ పాత్ర ప్రజలను దేవుని వాక్యానికి దగ్గర చేయడం. కాబట్టి ఎవరైనా ప్రవచకుడిని అని చెప్పుకున్నప్పుడు మనం బైబుల్ ఆధారంగా పరీక్షించాలి. మరి మీరేమంటారు? ఈ రోజుల్లో ప్రవచకులు ఉన్నారని మీరు నమ్ముతున్నారా? మీ అభిప్రాయం కామెంట్స్లో రాయండి.